Vasavi, this Vasavi or Atheist? Oh sorry, yes Atheist Centre. Thank you అండి, అందరికీ కూడా నమస్కారాలు. ఇవాళ నిజంగా మేము చిన్నప్పటి నుంచి ఇక్కడ వాసవి సెంటర్ అనేది మేము బెంజ్ సర్కిల్లో ఉండేవాళ్ళం. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఎన్నో మనం సోషల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇక్కడ జరుగుతూ ఉండేవి. డాక్టర్ గారు కానీ వారి కుటుంబం కానీ అంతకు ముందున్న వారి తండ్రులు కానీ అందరూ కూడా విజయవాడని ఒక చక్కటి మనం అవేర్నెస్ విమెన్లో కానీ సోషల్ అవేర్నెస్ కానీ ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేసి విజయవాడలో వాళ్ళకు ఒక బ్రాండ్ ఉండేది. మేము చూస్తూ ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా. ఇక్కడ అంత ట్రాఫిక్ ఉండేది కదా ఆ టైంలో, ఇక్కడ ఒక సెంటరే కనపడతా ఉండేది. ఇవాళంటే ట్రాఫిక్ పెరిగిపోయింది. ఆశ్చర్యకరంగా ఇందాక నేను మాట్లాడుతుంటే ద్రవిడ మూమెంట్లో కూడా నాకు తెలియదు ఇప్పుడు వరకు కూడా ద్రవిడ మూమెంట్లో కూడా మీ పార్టిసిపేషన్ ఉందంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఇప్పుడే తెలుసుకున్నాం. మొన్నే కీర్తి గారిని కూడా కలిసాము ప- పడమట గర్ల్స్ హై స్కూల్లో కలిసి, మేడం మనం ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ బాగా చేయాలి, మీరు ఆల్రెడీ చేస్తున్నారు, ఇంకా కొన్ని ప్రోగ్రాములు చేయాలని చెప్పారు. వాళ్ళు కూడా అంగీకరించారు. తప్పకుండా నాకు తెలిసి ఇటువంటి ఆర్గనైజేషన్ విజయవాడలో మొత్తం మొట్టమొదటి ఆర్గనైజేషన్ ఇదే ఆర్గనైజేషన్. అంతేకాకుండా ఇంత స్ట్రాంగ్గా కమాండ్గా చేసే ఏకైక ఆర్గనైజేషన్ ఉన్నందుకు thank you చెప్తున్నాను. విజయవాడ నగర ప్రజల తరఫున ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి విజయవాడ నీకు రుణపడి ఉందని చెప్తున్నాను డాక్టర్ గారు. తప్పకుండా మీరు మళ్ళీ మనందరం కలిసి, మీరు ఇంకా విరామం తీసుకోవడానికి సమయం కాదు, మనందరం కలిసి ఇంకా ముందుకు తీసుకెళ్దాం. తప్పకుండా ఉమెన్ ఎంపవర్మెంటే కాకుండా సోషల్ అవేర్నెస్లో కూడా ఎటువంటి కార్యక్రమాలు ఉన్నా, అంటే వాళ్ళు ఏదో లోకేష్ గారు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి విజయవాడలో నేను వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే డాక్టర్ గారికి చెప్పా కంప్లీట్గా ఉంటానండి అని చెప్పాను. కానీ వాళ్ళు ఏదో మిడ్ డే మీల్ స్టార్ట్ అయ్యే ప్రోగ్రామ్ వాళ్ళు సింగనగర్లో ఉంది ఇప్పుడు లెవెన్ థర్టీకి, అందుకని కొంచెం ముందు వెళ్ళాల్సి వస్తుంది. స్పీచ్ కూడా కట్ చేశాను. తప్పకుండా ఈసారి ఎటువంటి ప్రోగ్రామ్ ఉన్నా నన్ను పిలవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటా. తప్పకుండా నేను కానీ గద్దె రామ్మోహన్ రావు కానీ, ఆయన కూడా దేవుణ్ణి నమ్మరు, చాలాసార్లు అంటారు నేను నమ్ముతాను కానీ బట్ ఆయన దేవుణ్ణి కూడా నమ్మరు. ఇటువంటి మా ఇద్దరికీ కూడా చాలా ఇష్టమైన కార్యక్రమాలు. తప్పకుండా మేము ఒక రాజకీయ నాయకుల కింద మమ్మల్ని ఇద్దరిని అనుకోవద్దు, సోషల్ రిఫార్మర్ల కింద అనుకుని మమ్మల్ని ప్రతి కార్యక్రమానికి పిలవాలని పెద్దలందరినీ కోరుకుంటూ పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి. Thank you very much.
ఆ.